కొబ్బరి అట్లు తయారు చేసుకోవటం కోసం గ్లాసు బియ్యాన్ని గంటన్నర నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు దాన్ని మిక్సీ చేసుకోవటానికి జార్లో ఒక ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత మూడు స్పూనులు నువ్వు నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు వేసుకోవాలి. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి అనేది మన కారాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. తర్వాత గంటన్నర నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేసేసుకొని ఒక గ్లాసుడు బియ్యానికి అరచెక్క కొబ్బరి చెక్కని ముక్కలుగా కోసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అల్లం ముక్క కానీ వేసుకోవచ్చు. నేనైతే అల్లం పేస్ట్ వేసాను. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి దీనిని చక్కగా దోసల పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని బాగా కలయి పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా బాగా కలయి పెట్టుకున్న తర్వాత ఇదిగో ఈ విధంగా రావాలి. దోసల పిండికి చక్కగా రావాలి. పెనం వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని పెనం మీద చక్కగా దోశని వేసుకోవాలి. పిండితోనూ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు కొబ్బరి అట్లంటే సూపర్ టేస్ట్ అన్నమాట. దానిపైన కొద్దిగా ఉల్లిపాయలు జల్లుకొని నెయ్యి వేసి చక్కగా కాల్చుకోవాలి. ఇలా మూత పెట్టి ఇగో ఓ పక్క కాలిన తర్వాత దాన్ని తీసి రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఆ కొబ్బరి అట్టు, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి మళ్ళీ వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకొని దాన్ని చూ చక్కగా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ కొబ్బరి అట్లు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా? ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేసుకున్నాను. పల్లీ చట్నీ చక్కగా పల్చగా ఉంటే చాలా బాగుంటుంది. పల్చగా చేసుకొని ఈ పల్లీ చట్నీతో కొబ్బరట్టు తింటే.